ఇక్కడికి వచ్చినప్పుడు బాపిరాజు విషయం కూడా ఒక్క మాట చెప్పాలి. ఎందుకంటే బాపిరాజు కూడా పార్టీలో పనిచేశారు. అదే మాదిరిగా మనం కూడా బాపిరాజు గారికి తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యేగా పెట్టాం, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చాం. జిల్లాలో కూడా పార్టీకి ఎనలేని సేవలు అందించారు. నేను ఆయన కూడా రమ్మన్న, రేపు కూడా వాళ్ళందరితో నేను మాట్లాడతాను. కానీ ఒకే ఆలోచన, అందరూ కూడా ఒకటి ఆలోచించండి. ఇక్కడ నేను వెంకట్రాజును పెట్టినప్పుడు అందరూ కలిసి పనిచేయండి. మీకు న్యాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా, వాళ్ళతో కూడా మాట్లాడతా. వెంకట్రాజు బాధ్యత కూడా అందరినీ కలుపుకొని రావాలి, అందరినీ గౌరవించాలి. అది చేసేదానికి ముందుకు పోదామని.